నాటక ప్రియులకు, నాటక కళాకారులకు, కళాపోషకులకు నమస్కారాలతో నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం పదమూడవ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా పల్నాడు జిల్లా రాజుపాలెం గ్రామంలో గొప్ప ఉచిత పౌరాణిక నాటకాలు ప్రదర్శన జరగబోతున్నాయి. ఇవన్నీ కూడా ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి పంతొమ్మిదవ తారీఖు వరకు ఐదు రోజుల పాటు రంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఆగస్టు పదిహేనవ తారీఖున సత్య హరిశ్చంద్ర నాటకం, పదహారవ తారీఖున శ్రీ చెంచులక్ష్మి నాటకం, పదిహేడవ తారీఖున శ్రీకృష్ణ రాయబారం నాటకం, అలాగే పద్దెనిమిదవ తారీఖున మరలా సత్య హరిశ్చంద్ర నాటకం, ఇక చివరి రోజు పంతొమ్మిదవ తారీఖున గొప్ప భక్తిరస సందేశాత్మక సాంఘిక పద్య నాటకం భక్త చింతామణి నాటకాలు ప్రదర్శిస్తున్నారు. కావున గౌరవనీయ కళాకారులు, కళాభిమానులు, కళాపోషకులందరూ కూడా ఎక్కువ సంఖ్యలో విచ్చేసి ఈ ఐదు రోజుల పాటు నాటక రాజాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ, ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి బాలాజీ టెంపుల్ ట్రస్ట్ పెద్దలకి, అలాగే ఫౌండర్ ట్రస్టీ గౌరవనీయ దంపతులు శ్రీమతి అండ్ శ్రీ పొత్తూరి వెంకట రమా సుబ్బారావు గారి దంపతుల ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా జనరంజకంగా జరగబోతున్నాయి. కాబట్టి శ్రీ పొత్తూరి వెంకట రమా సుబ్బారావు గారి దంపతులు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. జై కళామ తల్లి, జై జై కళామ తల్లి. అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్, హైదరాబాద్.